డాక్టర్ వి శంకరన్న రాసిన ఈ పుస్తకం నిశిత, చాలా నిశితంగా రాశారు. పుస్తకాన్ని ఇంతకుముందే వేదిక మీదకి వచ్చేటప్పుడు ఇచ్చారు. మధ్యలో విమలక్క తర్వాత భుజంగారెడ్డి గారు ప్రసంగిస్తుంటే నేను వారి ప్రసంగం వింటూ ఒక నాలుగు వ్యాసాలు చదివాను ఇందులోని. ఈ నాలుగు వ్యాసాల్లో ముఖ్యంగా చెప్పుకోదగిన ఒక వ్యాసం ఏమిటంటే, ఈ పుస్తకాన్ని వారి నాన్నగారైన వడ్ల వెంకటాచార్యుల గారికి అంకితం ఇచ్చారు. ఈ వడ్ల వెంకటాచార్యులు గారు స్వయంగా రచయిత. ఆయన మీద ఒక వ్యాసం ఉంది పుస్తకంలో, అది ప్రత్యేకం. వారి నాన్నగారు కులవృత్తిని నమ్ముకొని ఆ వృత్తిని చేస్తూ చదువుకోవాలనే ఆసక్తితో చదువుకొని పద్యాలు, నాటకాలు, బ్రహ్మంగారి మీద పద్యాలు రాసి విస్తృతంగా ప్రచారం చేసేవారని, అదేవిధంగా నడుస్తూ వెళ్తూ ఉన్నప్పుడు దారిలో ఆలోచనలు ఎప్పుడు వస్తే అప్పుడు ఒక పేపర్ తన దగ్గర పెట్టుకొని, పేపర్ పెన్ను పెట్టుకొని ఆ దారిలోనే ఒక చెట్టు కనిపిస్తే చెట్టు కింద కూర్చొని ఆలోచనలకి అక్షర రూపం ఇచ్చి వెళ్ళేవాడని చాలా వివరంగా ఆయన గురించి వ్యాసం ఉన్నది. ఇక ఆయన శంకరన్న సీరియస్ రీడర్. ఆయన కార్యకర్తకు మాత్రమే కాదు, మొదలు తెలుగు సాహిత్య విద్యార్థిగా, జూనియర్ కాలేజ్ లెక్చరర్గా, డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా పనిచేస్తూ ఆ క్రమంలో సాహిత్యాన్ని ఒక స్పష్టమైన దృక్పథంతో చూస్తూ ఉన్నాడు. సాహిత్యాన్ని సాహిత్యానికి ఒక దృక్పథం ఉండాలి, ఉంటుంది కూడా. ఆ దృక్పథం ఏమిటి అంటే, నేను చదివిన ఈ నాలుగు వ్యాసాలను చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఆయనకు ఒక మార్క్సిస్టు సంవిధానం ఉన్నది సాహిత్యాన్ని అర్థం చేసుకోవడానికి. ఆ మార్క్సిస్టు సంవిధానంలో ఈ సాహిత్యాన్ని రాశారు. ఇందులో ఉన్న వ్యాసాలన్నీ, మొదటి వ్యాసం పాల్కురికి సోమనాథుడి మీద రాశాడు. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న చాలా విషయాల్లో తెలంగాణ అస్తిత్వం, సాహిత్యం ఏమిటి అని అనుకున్నప్పుడు, తెలంగాణ అస్తిత్వంలో నన్నయ్యకు సమానంగా నిలబెట్టదగిన కవి పాల్కురికి సోమనాథుడని మనం చాలా సందర్భాల్లో మాట్లాడాం. స్వయంగా ఉద్యమ సందర్భంలో కేసీఆర్ గారు తెలంగాణ ఆది కవి పాల్కురికి సోమనాథుడని ప్రకటించి విస్తృతమైన చర్చకి ఆయన దారి ఏర్పడేటట్లు చేశారు. అట్లాంటి వ్యక్తి మీద రాసిన వ్యాసం చాలా లోతుగా రాశారు.
పాల్కురికి సోమనాథుడు ప్రత్యేకతను కూడా ఇందులో వ్యక్తం చేశాడు. ద్విపద ఛందస్సులో కవిత్వాన్ని రాసి తెలంగాణ జీవితాన్ని ఆవిష్కరించడానికి ప్రయత్నం చేశాడు. ముఖ్యంగా ఇవాళ ఒక పెద్ద చర్చ నడుస్తూ ఉన్నది, దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం, ఈ రెండింటి మధ్య ఒక పెద్ద అగాధం ఉన్నది. ఉత్తర భారతీయులు దక్షిణ భారతదేశాన్ని దోపిడీ చేస్తున్నారని, ఇక్కడి సంపదను దోపిడీ చేస్తున్నారు, ఇక్కడి సంస్కృతి మీద దాడి చేస్తున్నారు, ఇక్కడి జీవితం మీద దాడి చేస్తున్నారని. అట్లా చూసినప్పుడు అది ఆర్యన్ కల్చర్, విమలక్క చెప్పినట్లు తెలంగాణ కల్చర్ ఏమిటంటే ఇది ద్రవిడియన్ కల్చర్, ఇది ద్రవిడియన్ కల్చర్, అది ఆర్యన్ కల్చర్, అది రాముడి కల్చర్, ఇది రావణాసురుడి కల్చర్. కనుక అట్లాంటి కల్చర్ నేపథ్యంలో శివుడి గురించి కవిత్వాన్ని, శివుడు ఒక సామాన్య జీవితంలో, సామాన్యుల జీవితంలో దేవుడిగా మారటం, శివుడి చేరుకోవడానికి, శివభక్తిని పొందడానికి పిల్లలు అని, శూద్రులు అని, పంచములు అని, స్త్రీలు అని తేడా ఉండకూడదని, ఎవరైనా సరే శివ శివభక్తి కలిగి ఉండవచ్చు, శివుడి వద్దకు చేరవచ్చు అని ఆ కవిత్వాన్ని ఒక ఉద్యమంగా ఈ తెలంగాణ నేల మీద పరివ్యాప్తి చేసిన కవి ఈయన. తల్లి కలిగిన నేల తలజడల్ గట్టు, తల్లి కలిగిన ఏల తలజడల్ గట్టు, తల్లి కలిగిన బూడిద నేల తాల్పనిచ్చు, తల్లి కలిగిన పాము నేల తాల్పనిచ్చు, ఇట్లా ద్విపదలో రాసుకుంటూ వెళ్ళాడు. విషమేల త్రావనిచ్చు అని ద్విపదలో రాశాడు ఆయన. ఎప్పుడో ఆ రోజుల్లోనే సాహిత్యాన్ని ప్రజల పరం చేయడానికి ప్రయత్నం చేసిన కవి మీన విస్తృతంగా రాసినటువంటి వ్యాసం. అదేవిధంగా కొరివి గోపరాజు నిజామాబాద్ జిల్లా, ఆ నిజామాబాద్ జిల్లాలో ఆయన ఉండిన ఆ కాలము, సంస్కృత సాహిత్యాన్ని తెలుగులోకి ఎట్లా తీసుకొచ్చాడు, ఈ విషయాలతో పాటు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆయన పిహెచ్డి చేశాడు, ఎంఫిల్ చేశాడు, పిహెచ్డి చేశాడు, ముందు ఎంఏ చదివాడు. ఆ పిహెచ్డి చేయడానికి నేను నా పరిశోధన అని ఒక టైటిల్ శీర్షిక పెట్టి వ్యాసం రాశాడు. పరిశోధకులు ఎట్లా తయారవుతారు, పరిశోధనలోకి ఎట్లా వస్తారు, వచ్చిన తర్వాత అంశాన్ని ఎట్లా ఎంపిక చేసుకుంటారు, దానికోసం సమాచారాన్ని ఎట్లా సేకరిస్తారు, దాన్ని ఒక సిద్ధాంతంగా ఎట్లా రూపొందిస్తారు అనే వ్యాసాన్ని కూడా చివరి వ్యాసంగా ఇందులో ఉంచాడు. తప్పనిసరిగా మీరందరూ సీరియస్ వ్యాసాలను చదివితే సాహిత్యం పట్ల మనకు స్పష్టమైన అవగాహన ఏర్పడుతుంది. నూట నలభై పేజీలు ఉన్న ఈ పుస్తకం, ఈ పుస్తకం ధర నూట యాభై రూపాయలు ఉంది. నూట నలభై రూపాయల నూట నలభై పేజీలు నూట యాభై రూపాయల ధర. తప్పనిసరిగా కొనండి, చదవండి. రచయిత మళ్ళీ పుస్తకం వేసే ఒక అవకాశాన్ని కలిగించాలి. దానికోసం అందరు చదువుతారని, లోతైన వ్యాసాన్ని అధ్యయనం చేస్తారని, అంతిమంగా మీరు లోతైన వ్యాసాలు రాస్తారని కోరుకుంటూ ఈ ఈ పుస్తకాన్ని ఆవిష్కరించే అవకాశం తెలంగాణ రచయితల సంఘం, ముఖ్యంగా అన్న శంకరన్న నాకు ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు. Thank you.